కోట్లాది సగటు మనుషులు ప్రభావితం చేసే సినిమా కానీ కోట్లాది మందిని ప్రభావితం చేసే రాజకీయాలు కానీ నాకు చాలా బాధ్యతనిచ్చాయి సినిమాలో ఎంత చెప్తే మంచిది ఎంత చెప్తే మంచిది కాదని ఆలోచించి చేసేవాడిని ఒక దేశభక్తి పాట పెడితే మంచిదా ఒక క్లబ్ డాన్స్ పెడితే మంచిదా ఈ రెండు ఆలోచించేశభక్తికి వెళ్ళాను అందుకే ఏ మేర జ పెట్టను తప్ప ఓ మై డాలింగ్ అని పెట్టాల నాకు నెల్లూరు డైకస్ రోడ్లో నెల్లూరు డైకస్ రోడ్లో డాక్టర్ కరీముల్లా గారు నాకు ఆస్థమాకి వచ్చినప్పుడల్లా నాకు డెర్ఫ్లిన్ ఇంజెక్షన్ ఇచ్చేవాళ్ళు ఆయన ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఒక బోర్డును ఆకర్షించేది ప్రివెన్షన్ ఇస్ బెటర్ దాన్ క్యూర్ అని దాన్ని ఎప్పుడు గుర్తుండిపోయింది నాకు వ్యాధి చికిత్స కంటే కూడా వ్యాధి నివారణ మేలని అందరు చాలామంది అనుకుంటారు కదా ఎందుకు నాకు చెగు వేరాయిస్తాం చెగు వేరాయిస్తామంటే అది కమ్యూనిజమో మావోయిజమో అలా కాదు ఒకడు డాక్టర్ అయ్యండి శారీరకం రుగ్మతలు వస్తే బాగు చేసే డాక్టరు సమాజానికి పట్టే రుగ్మతలను ఎవడు బాగు చేస్తాడు అని చెప్పి డాక్టర్ వృత్తి వదిలి విప్లవకారుడయ్యాడు చూసారా ఆ భావన నాకు ఇస్తుంది షకివేరాలో అంతేకాదు అతను మావోయిస్టు కమ్యూనిస్టు అని కాదు గెరిల్లా అని కాదు ఆ మానవీయ కోణం నాకు నచ్చిదని ఇష్టపడ్డాను షెకువేరాని ఏదో నేషనల్ పేపర్లో ఢిల్లీ నుంచి ఎవరో తెలుగు జర్నలిస్ట్ పంపించాలా హిందీ జర్నలిస్ట్ పంపించారు నాకు పవన్ కళ్యాణ్ చేంజెస్ హిజ్ ఐడియాలజీ లెఫ్ట్ రైట్ అండ్ సెంటర్ అని అంటే వీడు అవసరాలకి ఎలా పడితే అలా మార్చేస్తాడని నాకు అనిపించింది అలా ఎలా పడితే అలా మార్చేసేవాడు పదకొండు సంవత్సరాలు పార్టీని నడపగలడా రెండు వేల ఏడులో నేను కామన్మెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టినప్పుడు కామన్మెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టినప్పుడు చాలామంది నాకు ఇష్టమైన నాయకులు ప్రభావితం చేసిన నాయకులు ఒకరితో ఒకరికి సంబంధం లేదు ఒకరు నారాయణ్ గురు అయితే ఇంకొకరు షగివేర ఒకళ్ళు జయప్రకాష్ నారాయణ్ అయితే ఇంకొకరు లోకమాన్య బాల తిలక్ ఒకళ్ళు మదర్ తెరీసా అయితే ఇంకో వైపున భగత్ సింగ్ ఆ రోజు నన్ను అందరూ అన్నారు నీకేంటి ఇంత పిచ్చి ఏంటి నీకు కన్ఫ్యూజ్డ్ ఐడియాలజీ అనేది అంటే నేను రోజు చెప్పలేకపోయాను అందరికీ పవన్ కళ్యాణ్ ఐడియాలజీ ఏంటంటే ఇంత భిన్నమైన వ్యక్తుల్లో ఏకత్వం చూడగలగడం పవన్ కళ్యాణ్ ఐడియాలజీ ఆ ఏకత్వాన్ని చూడగలిగాం కాబట్టి ఆ ఏడు సిద్ధాంతాలు వచ్చినాయి నాకు ఒక్కొక్కరిలో నాకు నచ్చిన అంశాన్ని తీసుకొని నాకు వ్యక్తిగతంగా బలం ఇవ్వడం చూశాను అది నా మీద ఎంత ప్రభావితం చూపించింది అది ఎంత సక్సెస్ ఇచ్చిందో కూడా నాకు తెలుసు అంటే ఇది లెట్ మీ టెల్ యూ ఐ బ్లండెడ్ ది బెస్ట్ ఆఫ్ ఎవ్రీబరీ ఐ ఇట్ ఆన్ మై సెల్ఫ్ పర్సనల్లీ and applied to the party that's why we got 100% striking rate